سمع الله لمن حمده.
ప్రార్థనా మందిరానికి సహకరించిన.
الدين. إياك نعبد ونستعين. اهدنا الصراط المستقيم.
నిమిషం ఉండు. నేను రానా? కౌన్సిలర్ గారు ఎక్కడ పోయినారు?
సాబీర్ భాయ్.
కొంచెం ముందు రన్నా, రెండు మాటలు చెప్తే బాగుంటుంది.
శివచంద్ర అన్న చాలా సహకారం అందించినారు. ఈ వేస్ట్ మట్టి కూడా దగ్గర దగ్గర ఒక 50-60 టిప్పులు అన్న అడుగుతానే మనకు తోలిచ్చి, నిన్న జేసీబీని కూడా పంపించేసి ఈ లెవెల్ కూడా చేపించినారు. అన్న వచ్చేసి కరెంట్ కోసం నేను ఆడ పోయి అడిగినప్పుడు మనము ఎన్ఓసి లెటర్ ఎంటంబడే ఇప్పించినారు. దాంతోపాటు ఈ లైట్లు కూడా మనకు సహకారం అందించినారు. అన్న సహకారం మనకు అందించినందుకు ఆయన అన్నకు మనం ఎల్లవెల్లలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అస్సలం అలైకుం. ఈరోజు మన మడు రోడ్లో ఉండే అమృతానగర్లో నిర్మించినటువంటి కొత్త మసీదు మస్జిద్ అమీర్ మరియు మద్రసాకు మన కొత్తపల్లి సర్పంచ్ గారు ఆయన చేతి మీద మీదుగా నాలుగు లైట్లు ఇచ్చినారు. ఆ లైట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన చేతులతోనే నిన్న బిగించినాము కాబట్టి ఈరోజు ఆయన స్వతహాగా ఆయన చేతుల మీదనే ప్రారంభించినాము. చాలా సంతోషం. ఇలాగే మన కొత్తపల్లి సర్పంచ్ అభివృద్ధి బాటలు నడిపిస్తూ ఈ యొక్క వచ్చినందుకు, ఇక్కడ మెటల్ రోడ్ చేసినందుకు మన కొత్తపల్లి గ్రామ పంచాయతీ నుంచి మరియు మన డిసిఎస్ఆర్ కాలనీ నుంచి, అమృతానగర్ అందరి మన ముస్లిం మైనార్టీల తరపు నుంచి ఈయన రాబోయే ఎలక్షన్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేమందరము సవిధంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అస్సలం అయికం, అందరికీ నమస్కారం. ఈరోజు అమృతనగర్లో మస్జిద్ -ఏ -అమీర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమీర్ అన్న ఆయన సొంత నిధులతో మరి సొంత జాగాతో ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే ఈరోజు లైట్లది ప్రాబ్లం, మరి రోడ్డు ప్రాబ్లం ఉంది. ఇలాంటి ప్రాబ్లంలు అన్నీ తీసుకుని పోయి గౌరవనీయ కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి విన్నవించుకోవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి లైట్లు మరి రోడ్డు కూడా ఆయన మట్టి తొలిపించినారు. మళ్ళీ దీనికి కూడా నేను కొత్తగా ఏర్పాటు చేసి మెటల్ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయనకు మేమంతా మైనార్టీల తరపు నుంచి అమృతనగర్ అయితేమి, డిసిఎస్ఆర్ కాలనీ అయితేమి, పట్టణ మైనార్టీలతో అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినందుకు మరోసారి మేమందరము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఎల్లవేళ ఇప్పుడే కాదు ఏ పనైనా కానీ కొత్తపల్లె పంచాయతీలో ఉన్న మైనార్టీలకు కానీ ఇతర సోదరులకు కానీ ఏ పనైనా కానీ చేసి పెట్టే ఆయనకు ధైర్యం ఉంది, చేసి పెడతారు. ఎవరికైనా కానీ అధికారులతో కానీ నాయకులతో కానీ పోరాడి ఆయన మా పనులు చేస్తున్నారు కాబట్టి మరొకసారి నేను మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సర్టిఫికేట్ కూడా, సర్టిఫికేట్
అలాగే ఇక 7 సంవత్సరాలు గతంలో కూడా సర్టిఫికెట్లు రాలేకపోయినాయి. ఆ ఒరిజినల్ సర్టిఫికెట్లు కూడా మేము పోయి ఆయనకు వినియోగించుకుంటే వెంటనే ఆ సర్టిఫికెట్లు రావడానికి చాలా కృషి చేశారు.
ఒరిజినల్ సర్టిఫికేట్
దాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు అమృతానగర్ దగ్గరలో ఉన్నటువంటి మస్జిద్ అమీర్ గారి స్థలంలో ఆయన చేతుల మీద స్థలం ఇచ్చి మా మసీదు కట్టడం, అది మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కట్టడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం.
సొంతంగా.
ఎందుకంటే ఆయన చాలా కష్టపడి ఒక స్థలం ఇచ్చి, ఇప్పట్లో స్థలం ఇవ్వాలంటే లక్షలతో కూడుకున్నటువంటి విషయం. ఒక సెంటు దాదాపు 5-6 లక్షలు ఉంది ఇక్కడ. అయినా కానీ ఇక్కడ వాళ్ళ ప్రార్థన కోసం వాళ్ళ యొక్క మనసులో అందరి కొత్తపల్లెలో ఉన్నటువంటి ప్రజలే కాదు, ముస్లిం సోదరులే కాదు, ఎవరైనా వచ్చి ఇక్కడ బాగా ప్రార్థన చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే, మంచి అభిప్రాయంతోనే ఇక్కడ చేయడం మా కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్గా నేను ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన మా పంచాయతీ దగ్గరకు వచ్చి మా సోదరులు అందరినీ పిలుచుకొని డిసిఎస్ఆర్ కాలనీలో ఉన్నటువంటి ముక్తారాబాయ్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ, షాబీరు, ఇక్కడ అందరూ వచ్చి నన్ను ఇక్కడ ఒక కరెంటు దానికి ఎల్ఓసి కావాలని అడగడము, వెనికితేనే వాళ్లకు అడిగిన వెంటనే నేను నా చేతనైనంత సహాయం ఏది అడిగినా చేసి ఈరోజు ఇక్కడ లైట్లు స్తంభాలు వేసుకున్నారు వాళ్ళే డబ్బులు పెట్టి.
అయినా కూడా లైట్లు కావాలని గతంలో అడిగారు. పెద్ద కొత్త లైట్లు తెప్పించి ఈరోజు నా చేతుల మీద వాళ్ళ సమక్షంలో చేయడం నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇట్లాంటి మంచి పనికి నేను ఎల్లవేళలా ముందుంటానని చెప్పి ఈ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కానీ నాకు చేతనైనంత సహాయ సహకారాలు ఇంకా రాబో రోజుల్లో కూడా ఇక్కడ రోడ్డు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే సిమెంట్ రోడ్డు వేయలేం, ఇక్కడ మెటల్ రోడ్డు గ్రావెల్ వేసి రోలింగ్ చేసి చేస్తామని చెప్పి ఒక మాటిస్తున్నాను. ఖచ్చితంగా నాకు చేతనైనంత సహాయ సహకారాలు వాళ్ళు అడిగిన వెంటనే చేస్తానని చెప్పి ఒక పంచాయతీ ద్వారా ఏదైతే చేయాలనో అన్ని పనులు చేస్తానని చెప్పి వాళ్ళకు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వాళ్ళకు తెలియజేసుకుంటూ నాకు నా చేతుల మీద ఈ యొక్క మంచి పని చేయించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.